ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఆత్మఫలము అనే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడానికి గల కారణం, నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నట ద్వారా, ఆయన వాక్యాన్ని చదువుకున్నట ద్వారా, ఆయన యొక్క ఆయనను ప్రార్థించడం ద్వారా, ఆయన మీద ఆనుకున్నట ద్వారా, ఆయన యందు నమ్మకం ఉంచడం ద్వారా నేను పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు, నా కుటుంబము ఆశీర్వదించబడిన రీతి, ఇవన్నీ కూడా మీకు తెలియజేయటానికి, నేను పొందిన మేలులను ఇతరులు కూడా పొందుకోవాలని నా ఉద్దేశంతో నేను ఆశ్రయించిన దేవుని యందు అనేకులు విశ్వాసం ఉంచి ఆత్మీయ మేలు పొందుకొని పరిశుద్ధపరచబడిన వారై పరలోక రాజ్యానికి అర్హులవ్వాలని నా ఉద్దేశమైనది. ఇందులో నా ప్రసంగాలే కాకుండా మరి ఆత్మీయుల ప్రసంగాలు, పాటలు, సాక్ష్యాలు కూడా మేము ప్రసారం చేస్తాము. దయతో అందరూ ఆదరించవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నాను. ఈరోజు వాక్యము యోసేపు యొక్క కలలు, DREAMS OF JOSEPH. వాక్య భాగాన్ని చదువుకుందాం. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి ఒకటి నుంచి పదకొండవ వచనాలు చదువుకుందాం. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాల వరకు గల వచనాలను చదువుకుందాం. యాకోబు తన తండ్రి పరదేశి పరవాసిగా ఉండి ఉండిన కనాను దేశంలో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదినేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చి సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చిచుండువాడు. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తమ తన కుమారులందరికంటే ఎక్కువగా అతనిని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతనిని అతనిని క్షేమ సమాచారమైనను అడుగులేకపోయిరి. యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద పగబట్టిరి. అతడు వారిని చూచి, నేను ఈ కల కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనులో పనలు కట్టుచుంటిమి. నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పెను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మను ఏలెదవా? మా మీద నీవు అధికారవగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి బట్టియు అతని మాటలను బట్టియు అతని మీద మరింత పగబట్టిరి. అతడు ఇంకొక కలగని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పెను. అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియజెప్పినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన ఈ కల ఏమిటి? నేను నేనును నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగపడుదుమా అని అతనిని గద్దించెను. అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు నాయన. ఈ యొక్క రా ఈ యొక్క దినమందు నా ప్రభ చదవబడినటువంటి వాక్య భాగములో నుండి, ఈ పరిశుద్ధ గ్రంథములో నుండి మీరు మాతో మాట్లాడమని, మీరు మాట్లాడుచుండగా నా తండ్రి వినగల చెవిని, శుద్ధ హృదయమును, గ్రహించు హృదయమును మాకు దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. చదవబడిన వాక్యములో మనం గనక గమనించినట్లయితే యోసేపునకు దేవుని యొక్క అనుగ్రహం ఉంది. అందువలన గొప్ప గొప్ప కలలను అనుగ్రహించాడు దేవుడు. ఇదంతా యోసేపునకు మొదట అర్థం కాలేదు. దేవుడిచ్చిన ఈ ఆధిక్యతను యవ్వనుడైనటువంటి యోసేపు గ్రహించలేకపోయాడు. అందువలననే తండ్రితోనూ తోబుట్టువులతోనూ మరి సహోదరుల తోబుట్టువులైన సహోదరులతోనూ తన కలల భావాన్ని పంచుకున్నాడు. యంగ్ యంగ్ జోసెఫ్కి ఈ విషయాలేమీ అర్థం కాలేదన్నమాట. చిన్న వయసు కాబట్టి అర్థం చేసుకోలేకపోయాడు. అతని సహోదరులు వారి తండ్రి యోసేపును వారందరికంటే ఎక్కువగా ప్రేమించుట ప్రేమించుటను బట్టి, అతనికి వచ్చిన కలను బట్టి అతనిని అసహించుకున్నారు. యోసేపు మీద మరి అతని సహోదరులు అసూయపడ్డారు. ఈ సహోదరులు కలిగిన అసూయ యోసేపును బానిసగా మిద్యాను దేశానికి అమ్మడానికి నాంది పలికింది. అయితే యోసేపు యొక్క నిస్సహాయ పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క ప్రణాళికాయుతమైన నడిపింపు యోసేపు జీవితాన్ని స్థిరపరిచింది. ప్రేమైన వారలారా, సహోదరులు అనగా సహ ప్లస్ ఉదరము, ఒకే ఉదరము అంటే ఒకే తండ్రి నుండి పుట్టినవారు, జన్మించిన వారు వీరు, లేక తండ్రి కుమారులు, ఈ యాకోబు యొక్క కుమారులు. మరి నేటి దినాలలో కూడా ప్రేమ చల్లారిపోయిన దినాలలో మనం ఉంటున్నాం. నేడు ప్రతి కుటుంబంలో అపార్థాలు, అసూయలు వలన కుటుంబాలు విచ్ఛిన్నమ విచ్ఛిన్నమవటానికి, విభజన చెందటానికి, వ్యక్తిగత బాధలకు ఎలా దారితీస్తుందో యోసేపు జీవితంలో మనం జరిగినటువంటి సంఘటనలను బట్టి మనం అర్థం చేసుకోగలం. ఇప్పుడున్న పరిస్థితుల్లో సహోదర సహోదరులు కనీసం ఎదురుపడినప్పుడు మాట్లాడుకోలేనటువంటి, పలకరించుకోలేనటువంటి పరిస్థితుల్లో మనకి తటస్థిస్తూ ఉంటారన్నమాట. నాకు తెలిసినటువంటి ఒక బాబు ఉన్నాడు, సాయి అని. అతను సంక్రాంతి సెలవులకి ఊరు వచ్చాడన్నమాట. ఈ ఊరే.
అయితే మరి నేను నాకు ఎదురుపడినప్పుడు, సాయి పండగ సెలవులకు వచ్చావా, పండగకు వచ్చావా అన్నప్పుడు, అవును మేడం అని చెప్పి, ఏం పండగలే మేడం, పండగ సంతోషం మా ఇంట్లో కనపడదు అన్నాడు. అదేందయ్యా అని నేను అడిగితే, మరి ఇప్పుడు ఇంతకుముందు మేము మా పెదనాన్న వాళ్ళు మేము కలిసే ఉండేవాళ్ళం, మా అక్క మా పెదనాన్న కూతురు మాతో చాలా బాగుండేది, మేము చిన్నతనం నుంచి కలిసి పెరిగాం కదా, చక్కగా ఆడుకునేవాళ్ళం, చక్కగా మరి కలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఆస్తుల దగ్గర తగాదాల వల్ల మేము మేము మరి ఒకే ఇంట్లో రెండు పోర్షన్లో వేరువేరుగా ఉంటూ సమాధానం లేకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నాం మేడం అని చెప్పాడు. మరి ఎంతో బాధాకరమైన విషయం కదా, ఒక ఒక ఇంట్లో ఒక తండ్రికి పుట్టిన బిడ్డలు సమాధానం లేకుండా ఉంటున్నారు. మరి వాళ్ళకి ఒక అడ్డుగోడ ఉంది. ఇక్కడ మరి ఆస్తులకి ఇంపార్టెంట్ ఇచ్చారే కానీ మరి ఆనందాలకి అనుబంధాలకి ఇంపార్టెంట్ అనేది లేకుండా పోయింది. మరి ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడే ఆ విధంగా ఉంటే పూర్వ పూర్వ రోజుల్లోనే ఆ విధంగా యాకోబు సహోదరులు, యాకోబు కుమారులు సహోదరుల ఐక్యత లేకుండా ఉన్నారు. మరి ఈ రోజుల్లో ఇంకా ఇది మరి మోడర్న్ యుగంలో ఒకరికొకరు సమాధానం లేని ఎవరికి వారు ఏ మరి విడిగా ఉండటానికి ఇష్టపడుతున్నటువంటి దినాలు. ఎవరి స్వార్థమో వారిదే, నేనే బాగుండాలి నేనే బాగుండాలని ఉంటున్నారు. కానీ ఇదివరకటి రోజుల్లో మరి ఒక కుటుంబంలో అన్నదమ్ముల బిడ్డలు అందరూ కలిసి ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు. మరి మేము మా కుటుంబము, మా అన్న కుటుంబం, మా తాత కుటుంబాలు కుటుంబాలు అందరూ బాగుండాలని ఒకరికొకరు సహాయం చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఎవరికి వాళ్ళే మా కుటుంబమే బాగుండాలి, మా బిడ్డలే బాగుండాలని అటువంటి ధోరణిలో పోతా ఉంది ప్రపంచం. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ధనానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ధనము శాశ్వతము కాదు కదా, ఈ దినాల్లో ధనానికి ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చి మాట పలకరింపులు, మరి ఒకరినొకరు దూరభారణ కనీసం ఫోన్లో మాట్లాడుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారన్నమాట. మరి హోదాలకి, అంతస్తులకి, ఆస్తులకి ప్రాధాన్యతనిస్తున్నారు. కానీ మరి దేవుని బిడ్డలు దేవుని బిడ్డలు దేవునిలో ఉన్నటువంటి ఐక్యతను కోల్పోతూ ఉన్నారు. మన చెన్నై తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు మీకు అందరికీ తెలిసిన వారే. వారు చనిపోకముందు కొన్ని కోట్ల కొలది ఆస్తిని సంపాదించారు. అయితే ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ ఆస్తిని అంతటిని కూడా చాలామందికి వారసులు అంటే తనకు సంబంధించిన వాళ్ళకందరికీ పంచివేశారు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఆమె ఆస్తులు ఎవరు తీసుకోవడానికి ముందుకు రాలేదంట.
అవన్నీ కూడా చూసి చూసి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మరి మనం సంపాదించిన ఆస్తులు మన అవసరాలకి సరిపోతే, మన బతుకు దినాల్లో మనకి తోడుగా ఉంటే, మన అవసరతలు తీర్చేవిగా ఉంటే అవి ఎంతో సంతోషంగాని, తర్వాత మనం ఎంతో కష్టపడి పంతాలకు పోయి పట్టింపులకు పోయి మనం సంపాదించుకున్నదంతా ప్రభుత్వం పరం పరుల పారై పరుల పాలై పోతుంది. మరి అటువంటి ధనం కోసం, అటువంటి ఆస్తుపాస్తుల కోసం సొంత వారిని కూడా వదులుకునేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మన ఈ లోకం ఉందన్నమాట. మరి మనకంటే మన సహోదరులు, మన వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఉంటే మనం వారిని చూసి సంతోషించాలి. వారిని బట్టి మనం మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి, దేవునికి మహిమపరచాలి వారు ఉన్నటువంటి ఉన్నతమైన స్థితిని బట్టి. మనకంటే దీన దీనులైన సహోదరులకు మనం చెయ్యి జాపి వారు కూడా ఉన్నతమైన స్థితిలోనికి వచ్చేలాగా మరి లోకంలో బ్రతుకు తెరువు చూపించి, బ్రతుకుటకు మార్గం చూపించి మన చేతనైనంత వరకు సహాయం చేసేవారుగా మనం ఉండాలని మనం దేవుని ప్రేమను బట్టి మనం తెలుసుకుంటున్నాం. మరి అదేవిధంగా కొంతమంది చెప్తారు క్యాన్సర్ అంటే, అసూయ అంటే క్యాన్సర్తో సమానం అని. దేవుని వాక్యంలో కూడా ఏమని ఉంటుందంటే మరి మత్సరము ఎముకలకు కుళ్ళు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన శరీరాన్ని మరి ఈ అసూయ అనేది పాడు చేస్తుంది. ప్రియమైన వారలారా, యోసేపు జీవితం పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. యోసేపు జీవితంలో జరిగిన పరీక్షలు అర్ధరహితమైనవి కావు కాదు, కానీ దేవుడు తాను నిర్దేశించిన ప్రణాళిక నెరవేర్చే దిశగా అడుగులు వేసేవి. మరి మన జీవితాల్లో కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా మనం ఒక్కోసారి ప్రయాణించవలసి వస్తుంది. క్లిష్ట పరిస్థితులు, అసలు నేను ఈ పరిస్థితుల్లో తట్టుకోలేకపోతున్నాను, మరి అటువంటి స్థితి నాకు ఎప్పుడూ కూడా ఈ కష్టం రాలేదు, ఈ కష్టాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, నేను నిలబడలేకపోతున్నానని భయపడిపోయే పరిస్థితులు, ఈ పరిస్థితి నుంచి, ఆ కష్టాల నుంచి పారిపోయే పరిస్థితులు మనం ఎదుర్కొంటాం. అయితే అవన్నీ కూడా మన ప్రయోజనం కొరకే దేవుడు మన జీవితాల్లో అనుమతిస్తాడు అని మనం గ్రహించగలగాలి. యోసేపు జీవితంలో కూడా దేవుని ప్రణాళిక కార్యరూపం దాల్చాలి అంటే యోసేపు ఆ భయంకరమైన పరిస్థితుల గుండా ప్రయాణించాల్సిందే. దేవుడు అతని జీవితంలో అనుమతించాడు. ఈ ప్రణాళిక నెరవేర్పు ప్రక్రియ ఫలితంగా యోసేపు ఒంటరి వాడయ్యాడు. మన జీవితంలో కూడా ఒంటరితనం అనిపించే కొన్ని సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టూ అందరూ ఉంటారు, మనం ఒక్కళ్ళమే మన బాధను భరిస్తూ ఆ బాధను ఇతరులతో పంచుకోలేక, మరి ఆ బాధను భరించలేక ఒంటరితనంతో మరి సతమతమైపోతూ ఉంటాము. అయినప్పటికీ యోసేపుకు తోడైనటువంటి దేవుడు మనతో ఉన్నాడు అని మనం మర్చిపోకూడదు. మరి యోసేపుకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. దే మనం విడిచిపెట్టినా కూడా మనం దేవుని ఆశ్రయించినట్లయితే, మనం దేవుని నమ్ముకున్నట్లయితే దేవుడు మనల్ని ఎన్నడూ విడవని ఎడబాయని దేవుడు, మనతో ఉండే దేవుడు. యోసేపు మరి ఆ గుంటలో పడవేయబడినప్పుడు దేవుడు దేవుడు తోడుగా ఉన్నాడు. మరి ఐగుప్తులకు అమ్మివేసినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు. పోతీఫరు ఇంట్లో దేవుడు తోడుగా ఉండబట్టే అతను పోతీఫరు ఇంటిని అంతటిని యోసేపును బట్టి ఆశీర్వదించాడు. మరి చెరసాలలో వేసినా కూడా యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకని మరి అక్కడి నుంచి చెరసాల నుంచి దేవుడు అతని సింహాసనం మీదకి తీసుకుని వెళ్ళాడు. మరి అయినప్పుడు యోసేపుకు తోడైన దేవుడు ఇప్పుడు మనకు కూడా సదాకాలము మనతో ఉండే దేవుడు. ఆయన యాకోబు కుమారుడైన యోసేపు యోసేపును తన సహోదరులు అమ్మివేసినప్పుడు అతనిని ఇస్రాయేల్ దేశం నుండి ఐగుప్తుకు తీసుకెళ్ళినప్పుడు యోసేపు ఎంత ఒంటరితనాన్ని అనుభవించి ఉంటాడో కదా మనం ఆలోచించినట్లయితే. అపోస్తల ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఎనిమిది వరకు ఉన్న వచనాలు మనం అది రాయబడి ఉంటుంది. యోసేపు తన సహోదరులు వచ్చిన ఇరవై ఏడు ఇరవై ముప్పై ఏడు ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు చదువుకుందాం. యోసేపు తన సహోదరుల వద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుగుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోవుటకు గుగ్గిలము మస్తకియు బోళమును మోయుచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చిచుండిరి. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయులకు వాని అమ్మివేయుదుము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి ఏ హానియు చేయరాదని తన సహోదరులతో చెప్పినందుకు అతని సహోదరులు సమ్మతించిరి. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరవై వెండి ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు ఐగుప్తునకు యోసేపును తీసుకుని పోయిరి. ఈ వచనాలు మనకు అర్థమవుతుంది. తర్వాత ఆదికాండం ముప్పై తొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుంటే, అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు ఉంచాలి. కాబట్టి అతని అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసినని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపంతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అక్కడ అతడక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. వచనాల్లో మనం గమనించినట్లయితే చెరసాలలో వేయించడంతో మరింత ఒంటరితనానికి గురయ్యాడు యోసేపు. యవ్వనుడని యోసేపు తండ్రి ఇంటికి దూరంగా ఎవరీ తెలియన తెలియనటువంటి ఆ అన్య దేశంలో చెరసాలలో ఏ విధంగా జీవించి ఉంటాడో మనం ఒకసారి ఊహించుకోవచ్చు. మనం గమనించినట్లయితే అతడు అక్కడ చెరసాలలో ఉండెను, అయితే యెహోవా యోసేపునకు తోడయుండెను అని రాయబడి ఉంది. మరి నీతిమంతుడైనటువంటి యోసేపు అన్యాయంగా చెరసాల వేయబడ్డాడు. కానీ మరి అతను ప్రయత్నించి ఉంటే నిర్దోషిగా అతను నిరూపించుకోవచ్చు, నిరూపించుకోగలడు కూడా. కానీ తన నిర్దోషిని నిరూపించుకుంటే మరలా మరొక ధనవంతుని వద్ద బానిసగా బ్రతకవలసి వచ్చేది. ఒక ధనవంతుడు కదా అతను కొనుక్కున్నది, ఇరవై వెండి ఇరవై తులముల వెండికి అతనిని మరి కొనుక్కొని ఐగుప్తు దేశానికి తీసుకువెళ్ళాడు. పోతీఫారు కాకపోతే ఇంకొక ధనవంతుడు కొనుక్కునేవాడు. బానిసగా కొనిపోబడ్డాడు కాబట్టి ఆ దేశంలో బానిసగానే బ్రతకవలసి వచ్చేది. కానీ మరి దేవుడు పెట్టినటువంటి ఆ పరీక్షలన్నింటిలో నిలవబడి దేవుడు తోడైనందువల్ల, దేవుని మీద ఆధారపడటం వల్ల, దేవుణ్ణి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి యోసేపు తన ప్రభువుగా రక్షకునిగా కలిగి ఉండటం వలన మరి యోసేపు జీవితంలో మరి అతను ఆ శ్రమలన్నిటికీ తాళుకొని నిలబడటం వలన అతను యోసేపు అనుభవించిన కష్టానికి, ఒంటరితనానికి ఫలితముగా దేవుడు యోసేపును ఆ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేశాడు. ప్రేమైన వారులారా, ఇటువంటి ఒంటరితనము, ఇటువంటి కష్టము ఒకవేళ ఈ వాక్యం వింటున్నా నీవు వింటున్నట్లయితే, అనుభవిస్తున్నట్లయితే, అటువంటి పరిస్థితులు గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నట్లయితే నీవు భయపడనవసరం లేదు. యోసేపుకు తోడైనటువంటి దేవుడు నువ్వు ఆశ్రయించిన ఆశ్రయించినట్లయితే, ఆయన మీద ఆధారపడినట్లయితే, యోసేపు వలె ఎక్కడ ఉన్నా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని యోసేపు వలె పాపమునకు దూరముగా పారిపోయి పాపమును అసహించుకొని పరిశుద్ధముగా జీవిస్తూ దేవుని నామానికి మహిమకరముగా ఎక్కడైనా జీవించినట్లయితే నిన్ను విడువను ఎడబాయనని చెప్పినటువంటి దేవుడు యోసేపునకు తోడై ఉన్నట్లు నీకు నువ్వు తోడయుండి నీవు ఉన్నటువంటి ఆ క్లిష్టమైన పరిస్థితుల నుంచి విడిపించి నిన్ను యోసేపు వలె దీవించగలడు. నీవు దేవుని యోసేపు వలె దేవుని ప్రణాళికలో ఉన్నట్లయితే అది నీ మేలు నీ మేలు కొరకే. మనం నువ్వు భయపడనక్కర్లేదు. దేవుడు నీ పితరుల కంటే, నీ తోటి వారి కంటే, నీ సహోదరుల కంటే అత్యధికముగా నిన్ను హెచ్చించి ఆశీర్వదిస్తాడు. ఇక్కడ చూస్తే యోసేపు దేవుడు అనుగ్రహం కలల ద్వారా తెలియజేసి దానిని నెరవేర్చే దిశగా యోసేపును నడిపించి తనకు తన తండ్రి ఇంటి వారికి ఆశీర్వాదకరముగా చేశాడు. ఈ తండ్రి యోసేపు తండ్రి ఇంటి వారికి యాకోబు ఇశ్రాయేల్ దేశంలో కరువు వచ్చినప్పుడు, ధాన్యము దొరకనప్పుడు ఒక ప్రణాళిక ప్రకారంగా మరి యోసేపును దేవుడు ఐగుప్తునకు పంపించాడనమాట. ఆ విధంగా మరి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఎటువంటి మానసిక ఒత్తిడికి గురి అవుతున్నా కూడా నిన్ను నువ్వు నమ్మినటువంటి దేవుడు నీతో ఉన్నాడని, నీ కుడి ప్రక్కన వెయ్యి మంది పడిన నీ నీ ఎడమ ప్రక్కన పదివేల మంది కూలినను అపాయమేమీ రాదు, అని సెలవిచ్చినటువంటి దేవుడు నీకు తోడయుండి అన్ని పరిస్థితుల నుండి విడిపించి నిన్ను ఆశీర్వదించి గొప్ప చేసి దీవించగలడు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ దినము మాకు అనుగ్రహించినటువంటి నాయన వాక్య భాగాన్ని బట్టి వందనాలు నాయన. యోసేపును మీరు ఏర్పాటు చేసుకుని నీ ప్రణాళిక ప్రకారముగా నడిపించావయ్యా. అతనికి వచ్చిన కలల ద్వారా అతని తండ్రి ప్రభా తన ఇంటి వారికి దూరముగా వెళ్ళినప్పటికీ, ఒంటరితనాన్ని అనుభవించినప్పటికీ, సహోదరులు ద్వేషించినప్పటికీ, సొంత వారే నాయన ప్రభ అమ్మి వేసినప్పటికీ నాయన పరాయి దేశంలో నువ్వు అతనిని తండ్రి జ్ఞాపకం చేసుకుని అతనికి తోడయుండి అతను తండ్రి నాయన తండ్రి ప్రభ అతను అనుభవించిన కష్టాలన్నింటిలో తోడయుండి అతని యొక్క తండ్రి నాయన అయ్యా తండ్రి ప్రభా నువ్వు నువ్వు నడిపించినటువంటి ప్రణాళిక ప్రకారంగా అతను నడిపించి గొప్ప చేసి ఆశీర్వదించావయ్యా. ఆ విధంగానే ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను నాయన మీరు దర్శించండి. బిడ్డలు ఏ యొక్క అవసరతతో ఉన్నారో నాయన, అక్కర్లలో ఉన్నారో మీరు యేసు నామంలో తీర్చి నా తండ్రి వారి కొరకు మీరు ఏ ప్రణాళిక సిద్ధంపరిచారో నాయన ఆ ప్రణాళిక ప్రకారంగా నడిపించి వారి జీవితాలను ఆశీర్వదించమని, అనేకులకు ఆశీర్వాదకరంగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.